రాష్ట్ర IT శాఖ మంత్రిగా రాష్ట్రాభివృద్ధిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తోడుగా నిలుస్తున్న దుద్దిల్ల శ్రీధర్ బాబు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కాంగ్రెస్ పార్టీ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ ఆకాంక్షించారు. రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ జన్మదిన వేడుకలను రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ శ్రేణుల సమక్షంలో శ్రీధర్ బాబు జన్మదిన కేక్ను కట్ చేసి శ్రీధర్ బాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. దాదాపు 400 మందికి అన్నదానం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాల్వలింగస్వామితో కలిసి బొంతల రాజేష్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర IT శాఖ మంత్రిగా రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు ఉద్యోగాల కల్పన కోసం విదేశాలకు చెందిన IT కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకుని తెలంగాణ రాష్ట్రంలో పరిశ్రమల స్థాపనకు అహర్నిశలు కృషి చేస్తున్నారని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములవుతూ వస్తున్న మంత్రి శ్రీధర్ బాబు ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని, రాష్ట్ర ప్రజలకు మంచి చేస్తూ రానున్న కాలంలో ముఖ్యమంత్రి స్థాయికి ఎదగాలని కోరుకున్నారు.
మరి దాదాపుగా 800 కోట్ల రూపాయలతో మరి ఈరోజు ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలు తీసుకెళ్తూ ప్రజల పాలనే నా ధ్యేయం అని చెప్పి ముందుకెళ్తున్న రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మరి ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషకర విషయం. మరి IT శాఖ మాధ్యులుగా మరి ఆజాత శత్రువుగా మరి సీఎం రేవంత్ రెడ్డి గారే నేను కేవలం ముఖ్యమంత్రినే, మొత్తం అయ్యగారే చూసుకున్నా అని చెప్పి ఒక పెద్ద డయాస్ మీద చెప్పినాడు. మరి పలు సూచనలు ఇచ్చుకుంటూ సీఎం గారికి మరి రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమాలకు ఏ విధంగా నడుచుకోవాలన్న విధ సూచనలు ఇస్తూ మరి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడుతున్న శ్రీధర్బాబు జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషకరం. మరి ఆ దేవుడు ఆయనకు ఆయురారోగ్యాలు ఇంకా ఉన్నత పదవులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, ముఖ్యంగా ఐఎంఏ డాక్టర్ సోదరులకు, మరి ఏదైతే వ్యాపార సోదరులకు, మున్సిపల్ కార్మికులకు, హమాలీ సంఘం వాళ్లకు, మరి అందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
రాష్ట్ర మంత్రిగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపడంలో ముందున్న వ్యక్తి, ఇలా రాష్ట్రంలో ఒక కీలకమైన వ్యక్తిగా ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మరి అదేవిధంగా అతని తండ్రి అయిన శ్రీపతిరావు గారు అప్పుడు రాష్ట్ర స్పీకర్గా ఉన్నప్పుడు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో నడిపిన మహానాయకుడు. మరి అతని తనయుడు ఈరోజు తండ్రి ఆశయాలకు అనుగుణంగా ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో నడుపుతున్నాడు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా ఉండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా తను నేను ఉన్నానని చెప్పి వెంబడి ఉండి మాకు వెన్నంటున్న వ్యక్తి మహానాయకుడు శ్రీధర్ బాబు గారు. అతను ఏ పనున్నా కూడా ఇమ్మీడియట్లీ స్పందించి మాకు ఈ పని మీ సార్ అంటే తప్పకుండా ఫోన్ చేసి ఆ పని సక్సెస్ చేసే వ్యక్తి నాయకుడు. అలాంటి నాయకుడు దొరకడం మా కాంగ్రెస్ పార్టీ అదృష్టంగా కాకుండా రాష్ట్ర ప్రజలు కూడా హర్షించవలసిన విషయం. ఎందుకంటే ఇంత మంచి ఓపిక వ్యక్తి, ఎవరి మాట ఇంత ప్రజల మాట విని స్పందించి వెంటనే ప్రజల పనులు చేసే వ్యక్తి. మరి అలాంటి నాయకుని జన్మదినం ఈరోజు జరుపుకోవడం చాలా సంతోషం.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి, తిప్పారపు శ్రీనివాస్, దీటి బాలరాజు, ముస్తఫా, పాతిపెల్లి ఎల్లయ్య, పెద్దేలి ప్రకాష్, యుగేందర్, కళ్యాణి సింహాచలం, మోహిత్ సన్ని, చిగురు సాయి, వంశీ సుమన్, పాషా, గట్ల రమేష్, నాయని ఓదెలు, బాలరాజ్ కుమార్, అల్లిశంకర్ తదితరులు పాల్గొన్నారు.